మిత్రులకి వందనం. ఇది గుమ్మలక్ష్మీపురంలో వేంచేసి ఉన్న నూకాలమ్మ తల్లి యొక్క గుడి. అలాగే ఇక్కడే పోతురాజు ఉంటారు. రేపు చల్లదనం కార్యక్రమం, శ్రావణ మాసం సందర్భంగా చల్లదనం కార్యక్రమం ఉంది. అందుకు ఇక్కడ రేపు ఉదయం మరి పూర్ణ కలశాలతో మహిళలు మొర్రాటి నీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ మొట్టమొదటి చల్లదనం చేసి ఆ తర్వాత ఆ మొర్రాటి నీళ్ళు మళ్ళీ తీసుకువెళ్ళి అక్కడ మా గ్రామ దేవత వ్యాపారమ్మ తల్లికి చల్లదనం చేస్తారు. ఆ కార్యక్రమం ఉంది. అందుకు ఈరోజు ముందుగా ఈ నూకాలమ్మ గుడి వద్ద మొత్తం పరిశుభ్రం చేయడం జరుగుతుంది. ఆ విషయాన్ని మీకు మొత్తం వీడియో ద్వారా రేపు తెలియజేస్తాను. అందుకే ఇప్పుడు నూకాలమ్మ గుడి దగ్గర మొత్తం అంతా కూడా పరిశుభ్రం చేయడం జరుగుతుంది. మా గుమ్మలక్ష్మీపురం ప్రత్యేకత ఏంటంటే కష్టానికి అలాగే దేవుడి కార్యక్రమాలకి డబ్బులు ఇవ్వడమే కాదు, విరాళాలు ఇవ్వడమే కాదు, కష్టించి పనిచేసే ఇక్కడ ప్రజలు ఉన్నారు. అలాగే యూత్ ఉంది, అలాగే కొన్ని సంఘాలు ఉన్నాయి. వాళ్ళంతా కూడా ఇటువంటి కార్యక్రమాలకు ముందుకొచ్చి వాళ్ళు చక్కగా కోఆపరేట్ చేస్తారు. అలాగే రేపు మహిళలు కూడా పెద్ద ఎత్తున ఊరేగింపుగా వచ్చి ఈ నూకాలమ్మ తల్లికి చల్లదనం చేసే కార్యక్రమం కూడా రేపు భారీ ఎత్తున ఉంది. మరి మా గ్రామ సర్పంచ్ శ్రీ బొత్తాడ గౌరీశంకర్రావు గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా రేపు జరగబోతున్నాయి. అలాగే మా వైస్ ఎంపీపీ గారు శేఖర్ గారు, అలాగే మా వైస్ సంఘం అధ్యక్షులు, వర్తక సంఘం అధ్యక్షులు అందరూ కూడా, అలాగే మా వైస్ సర్పంచ్ కిషోర్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి మొత్తం హెల్పింగ్ హ్యాండ్స్ అంతా కూడా సంఘాలన్నీ కూడా ఏకమై ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇది భక్తులందరికీ స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా గ్రామంలో వేంచేస్తున్న అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూల కుటుంబ, మా గ్రామ దేవత శ్రీ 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 వ్యాపారమ్మ తల్లి చల్లదనం కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు చల్లదనం కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి గ్రామ ప్రజలంతా కూడా ఏకమై ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. సర్పంచ్ గారి ఆధ్వర్యంలో సర్పంచ్ గారు దీనికి పిలుపునిచ్చారు. శ్రావణ మాసం సందర్భంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. దీన్ని చాలా దిగ్విజయంగా చేయటానికి అన్ని ఏర్పాట్లు ముందుగానే చేయడం జరిగింది. బయట బాగుంది. నేను సాయంత్రం కూడా చేశాను.
ఇది నూకాలమ్మ తల్లి గుడి. ఇక్కడే పోతురాజు ఉంటారు. నూకాలమ్మ ముందుగా చల్లదనం చేసి తర్వాత మా గ్రామ దేవత వేపారమ్మ తల్లి దగ్గరికి వెళ్తాము. ఈరోజు చాలా మంది దగ్గరికి మా దేవత వాలి. గ్రామం చివరన గల నూకాలమ్మ తల్లికి వస్త్రాలతో ముస్తాబు చేస్తున్నారు యజురాళ్ళు. ఇక్కడ ముస్తాబు చేసిన తర్వాత పూజా కార్యక్రమాలు అన్నీ కూడా జరిపించిన తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ ముర్రాట నీళ్ళతో గ్రామదేవత వేపారమ్మ తల్లి గుడి వరకు వెళ్తాం. అక్కడ మళ్ళీ పూజా కార్యక్రమాలు మరియు చల్లదనం కార్యక్రమం అక్కడ ఉంటుంది. విశేష సంఖ్యలో మహిళలు చూడండి ఎలా హాజరయ్యారో. అందరూ కూడా ఈ ముర్రాట నీళ్ళు పట్టుకొని భక్తి ప్రపత్తులతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఆనవాయితీగా వస్తుంది. అది చాలా సంవత్సరాల నుంచి ఇది ఆనవాయితీగా, ముఖ్యంగా రైతులు సుభిక్షంగా ఉండాలని, ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మకు అందరం కూడా కొలిచి వారి యొక్క భక్తిని చాటుకుంటారు ఈ విధంగా భక్తులు. గ్రామ నాయుడులు ముందుగా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. చాలా భారీ ఎత్తున మహిళలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇది మా గ్రామ దేవత చల్లని తల్లి శ్రీ వేపారమ్మ తల్లి గుడి. దీన్ని కూడా గ్రామ సర్పంచ్ గారు కమిటీ ఆధ్వర్యంలో దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఇదివరకు చాలా శిథిలావస్థలో ఉండేది. దాన్ని ఇంకా ఇంకా డెవలప్ చేయడం జరుగుతుంది. చూడండి, మహిళలు ఒక్కసారి ఎంత పెద్ద ఎత్తున హాజరయ్యారో మీరే చూస్తే తెలుస్తుంది. దీనికి భారీ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ పోతురాజుకు అక్కడ నైవేద్యం సమర్పించి అక్కడి నుంచి మరి యజ్జురాళ్ళు ఈ దేవాలయానికి వస్తారు. ఇక్కడ అమ్మవారి దేవాలయానికి. ఈ అమ్మవారి దేవాలయంలో పూజలు చేసిన అనంతరం ఈ కార్యక్రమం జరుగుతుంది. చాలామంది ఈ డప్పు వాయిద్యాలతో అమ్మవారు వారి మీద పూనకం పడి చాలా చక్కగా వాళ్ళు తాలూకా ఆ నృత్యాలు చూడండి ఎంత చక్కగా చేస్తున్నారో మహిళలు. ఆ విధంగా నిత్యం ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా జరుగుతూనే ఉంటుంది. అధిక సంఖ్యలో మరి భక్తులందరూ కూడా గుమ్మలక్ష్మీపురమే కాదు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి వారి యొక్క భక్తి ప్రపత్తులతో ఈ అమ్మవారిని కొలుచుకుంటారు. అమ్మవారు చాలా చల్లని తల్లి, అందరినీ చక్కగా చూసే తల్లి అని చెప్పి పెద్ద నమ్మకం ఉంది. ఆ నమ్మకం అనేది ప్రజల్లో పూర్వం నుంచి ఉంది. దాంతో పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూనే ఉంటారు. ఆ విధంగా ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి అన్నమాట. అలా చూస్తూ ఉండండి. ఇప్పుడు చల్లదనం కార్యక్రమం జరుగుతుంది. ఆ చల్లదనం కార్యక్రమం పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని చేస్తున్నారు. అలాగే ఆ వచ్చిన ప్రతి భక్తులకి ప్రసాదం కూడా అక్కడే 2 కౌంటర్లు పెట్టి సప్లై చేయడం జరుగుతుంది. ఆ ప్రసాదాన్ని కూడా కమిటీ సభ్యులు అందిస్తున్నారు. మొత్తం కార్యక్రమం అంతా కూడా ఉదయం 7 గంటల నుంచి సుమారుగా 10:30 11 గంటల వరకు కార్యక్రమం జరిగింది. భక్తులంతా చూడండి, ఇదే మా వేపారమ్మ తల్లి యొక్క గుడి లోపల విగ్రహం. పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తయ్యాయి. భక్తులంతా కూడా దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు కూడా తీసుకోవడం జరిగింది.